అమ్మ ప్రేమరా ఆకాశమంతరా, పది నెలలు మోసిన పవిత్ర ప్రేమరా, తల్లి ప్రేమరా తను వెల్ల ప్రేమరా, కడుపులోన దాచుకున్న కన్న ప్రేమరా, ఊపిరులు దిన ప్రేమ ఊయలలూపిన ప్రేమ, పునర్జన్మ ఎత్తి నిన్ను పురుడు బోసుకున్న ప్రేమ. అమ్మ ప్రేమరా ఆకాశమంతరా, పది నెలలు మోసిన పవిత్ర ప్రేమరా, ఎత్తుకొని ముద్దాడి ఎంగిలి పలికిన ప్రేమ, ఎత్తుకొని ముద్దాడి ఎంగిలి పలికిన ప్రేమ, నెత్తురు పాలుగా మార్చి ఆకలి తీర్చిన ప్రేమ, ఓలలు పాడిన ప్రేమ జోలలు పాడిన ప్రేమ, ఓలలు పాడిన ప్రేమ జోలలు పాడిన ప్రేమ, ఒడిలో నిద్దురబుచ్చి ఓ దాచిన ప్రేమరా. అమ్మ ప్రేమరా ఆకాశమంతరా, పది నెలలు మోసిన పవిత్ర ప్రేమరా. ఏమిస్తే తీరుతుంది ఎంతని చెప్పను నేను అమ్మను వర్ణించి, ఏమని రాయను నేను అమ్మను కీర్తించి, ఎంతని చెప్పను నేను అమ్మను వర్ణించి, ఏమని రాయను నేను అమ్మను కీర్తించి. పదములలో రాయలేని పరిమళాల జోల, పదములలో రాయలేని పరిమళాల జోల, మాటలలో కూర్చలేని మల్లె పూల మాల. అమ్మ ప్రేమరా ఆకాశమంతరా, పది నెలలు మోసిన పవిత్ర ప్రేమరా, తల్లి ప్రేమరా తను వెల్ల ప్రేమరా, కడుపులోన దాచుకున్న కన్న ప్రేమరా, ఊపిరులు దిన ప్రేమ ఊయలలోపిన ప్రేమ, ఊపిరులు దిన ప్రేమ ఊయలలోపిన ప్రేమ, పునర్జన్మ ఎత్తి నిన్ను పురుడు పోసుకున్న ప్రేమ. అమ్మ ప్రేమరా ఆకాశమంతరా, పది నెలలు మోసిన పవిత్ర ప్రేమరా, తల్లి ప్రేమరా తను వెల్ల ప్రేమరా, కడుపులోన దాచుకున్న కన్న ప్రేమరా.